ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబర్ నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో ఇప్పుడు చూడబోతాము. అయితే దీనికి ప్రథమార్థము, ద్వితీయార్థము అనే రెండు విభాగాలుగా చెప్పడం జరిగింది. ఎందువల్ల అంటే ఈ గ్రహాల చలనాలు మనకి ప్రతి నిమిషం జరుగుతూ ఉంటాయి కాబట్టి మనకి వచ్చే ఫలితాలు ఆయా నక్షత్రాల వారికి, ఈ రాశిలో ఉండే ఆయా నక్షత్రాల వారికి శుభాశుభ ఫలితములు ప్రథమార్థంలో ఒక రకంగా ఉంటాయి, ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికి మరొక రకంగా ఉంటాయి. కాబట్టి ఏ ప్రథమార్థంలో మీకు ఈ నక్షత్రాల్లో ఉండే వారికి ఎలా ఉండబోతోంది, ద్వి దానికి చేయవలసిన పనులేంటి, ద్వితీయార్థంలో మీకు ఎలా ఉండబోతోంది, అక్కడ ఏం చేయాలి అనేవి వివరాలు మనం ఇప్పుడు చూద్దాము. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలుగాను, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కార్తీక మాసం నవంబర్ నెలలో ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. అంటే మంచి చెడు, శుభం అశుభం రెండూ కూడా మిశ్రమంగా ఉన్నాయన్నమాట. అయితే ఎంత మిశ్రమంగా ఉన్నప్పటికీ అభివృద్ధి పాళ్ళు మాత్రం చాలా ఎక్కువగా గోచరిస్తోంది. ఆర్థిక విషయాలు కొంత మీకు చిరాకు కలిగించినా నాలుగు వైపుల నుంచి ఆకస్మిక ధనలాభం రావడం వల్ల ఈ ఆర్థికపరమైన ఒత్తిడులు కానీ ఆర్థికపరమైన చిక్కులు కానీ మీరు దాటగలుగుతారు. అయితే ఇంకొకటి ఏంటంటే సోదరుల వల్ల మా కుటుంబంలో ఉండే సోదరవర్గం నుంచి కానీ బంధువర్గం నుంచి కానీ మీకు సమయానికి సమస్య తీరడం కానీ, లేదా అంటే ధన రూపంగా కానీ ఒక సలహా రూపంగా కానీ మీకు అందుబాటులోకి వస్తుందన్నమాట. తర్వాత మీ ఇంట్లో శుభకార్యాలు చేయడానికి అనుకూలమైన ప్రదేశము, వివాహాలు కానీ లేదా ఏదైనా శుభకార్యాలు మీ ఇంట్లో ఈ వృషభ రాశి వారు చేయబోతున్నారు. అయితే ఇక్కడ వివాహం ఆలస్యమైన వారు ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు ప్రయత్నాలు చేసుకున్నట్టయితే మీ కుటుంబంలో ఎవరికైనా ఆల వివాహం ఆలస్యమైనా లేదా వివాహం చేయాలని తలంపు వస్తే కనుక ఈ మాసంలో ప్రయత్నం చేస్తే వివాహం కాని వారికి వివాహం అయ్యి యోగ్యమైన వధువు కానీ వరుడు కానీ లభించే అవకాశం గోచరిస్తోంది. అయితే ఇంకొకటి, జీవిత భాగస్వామి వల్ల కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశం ప్రథమార్థంలో కనబడుతోంది కాబట్టి ఆ భార్య అయినా భర్త అయినా కొంచెం ఒకంత ఒదిగి ఉంటే తప్పేమీ లేదు కాబట్టి ఆ సమస్య మనం దాటవేయగలుగుతామన్నమాట. ప్రథమార్థంలో మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఈ చిన్ని సమస్య కనబడుతోంది కాబట్టి దాన్ని ఎలా సంయమనంతో సమయస్ఫూర్తితో దాటే దాటగలుగుతారు మీరు. అయితే ఇంకొకటి ఏంటంటే మీకు ఆకస్మిక ధనలాభము వచ్చే అవకాశం కనబడుతోంది. అది ఏ రకంగా, ఎటువైపు అంటే పిత్రార్జితం వైపు కానీ, లేదా కోర్టు కేసుల్లో మీరు గెలిచి వచ్చే ఆ ఆదాయం కానీ అలా వచ్చే అవకాశం మీకు కనబడుతోంది. తర్వాత మీకు సంఘంలో కానీ, మీరు చేసే కార్యాలయంలో కానీ, లేదా ఇంట్లో కానీ మీ మాటకు ప్రత్యేకమైన విలువ ఇవ్వడము, మీ మాటనే చలామణి కావడము, మీకు గౌరవ మర్యాదలు దక్కడము ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో దక్కపోతోంది. అయితే ఏదైనా వ్యాపారం మొదలుపెట్టాలి అని వ్యాపారస్తులకు అనుకున్నట్టయితే కనుక ఈ మాసంలో మీకు అత్యంత అనుకూలమైన మాసంగా కనబడుతోంది కాబట్టి కొత్త వ్యాపారాలు చేసేవారికి ఈ మాసంలో నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. గతంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళకి నూనెకి సంబంధించిన, ఇనుపకు సంబంధించిన, లేదు పప్పు ధాన్యాలకు సంబంధించిన వ్యాపారులకు ప్రథమార్థంలో ఒకంత నష్టం గోచరించినప్పటికీ ద్వితీయార్థంలో మీకు అనుకున్న దానికన్నా ఎక్కువే వచ్చి ఆ నష్టాన్ని ఇక్కడ పూడ్చే విధంగా గోచరిస్తోంది కాబట్టి దాని గురించి చింతపడవలసిన అవసరం లేదు. నెక్స్ట్ ప్రభుత్వోద్యోగులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. కొత్తగా ఉద్యోగంలో చేరాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రభుత్వోద్యోగానికైనా లేదా ప్రైవేటు ఉద్యోగానికైనా ఈ మాసంలో మీకు మంచి అనుకూలమైన సమయం కాబట్టి మీరు ఏ రంగంలోకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారు అనేది మీరు ఆలోచించుకుని మంచి సమయం చూసుకుని మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మీకు తప్పకుండా ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత ఉద్యోగస్తులకి పెండింగ్లో ఉన్న వర్కులు ఏవైనా ఉంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో మీకు దగ్గరకు వచ్చేస్తాయి, మీరు అనుకున్న పనులు సాధించగలుగుతారు. తరువాత వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడి పెట్టాలి, ఉన్నదానికన్నా కొంచెం ఎక్కువ పెట్టు పెట్టుబడి పెట్టాలి, వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలి అని అనుకునే వారికి ప్రథమార్థంలో మీరు ఆ జోలికి వెళ్లకుండా ద్వితీయార్థంలో కనుక మీరు ఎంత పెడదామని అనుకుంటున్నారు, ఏ వైపు పెడదామని అనుకుంటున్నారు అనే ఆలోచనలు ప్రథమార్థంలో చేసుకుని ద్వితీయంలో కనుక మీరు పెట్టుబడులు పెడితే కనుక మీ వ్యాపారం అనుకున్న దానికన్నా నాలుగింతలు లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది కాబట్టి మీరు నిరభ్యంతరంగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. తరువాత వ్యవసాయదారులకు మొదటి పంట, రెండో పంట కూడా మీ చేతికి అందుబాటులోకి వస్తుంది. ప్రభుత్వం తరపు నుంచి మీకు వచ్చే సహాయ సహకారాలు మీకు ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో మీకు చేతికి వస్తాయి కాబట్టి దాని గురించి చింతపడవలసిన పని లేదు. పౌల్ట్రీ రంగం వారికి, నర్సరీ రంగం వారికి, కౌలుదారులకు ఈ మాసంలో ప్రథమ ద్వితీయాల్లో కూడా చక్కని ఫలితాలు కనబడుతున్నాయి. మీరు అందులో ఆ దిశగా మరింత అభివృద్ధి చేసుకుందామనుకుంటే కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, కొత్తగా చేరదాము అని అనుకున్న వాళ్ళకి ఈ మాసంలో ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నాలు చేసినట్టయితే తప్పక ఫలితాన్ని సాధిస్తారు.
గతంలోనే రాజకీయ రంగంలో ఉన్నవారు అధిష్టాన వర్గం నుంచి మెప్పులు పొందుతారు. తర్వాత ప్రజల యొక్క సహాయ సహకారాలు కానీ వారి యొక్క మన్ననలు కానీ పొందే అవకాశం, మీకు మంచి పేరు తెచ్చిపెట్టే అవకాశం కనబడుతోంది. మీరు ఏదైనా గతంలో హామీలు కనుక ఇచ్చి ఉంటే ఆ హామీల్ని ఇప్పుడు నెరవేరిస్తే కనుక మీరు మరింత ఉన్నతి పొందే అవకాశంగా కనబడుతోంది. తరువాత అన్ని రంగాల వారికి ఈ మాసంలో ప్రథమార్థంలో కొంతమందికి బాగుంది, ద్వితీయార్థంలో కొంతమందికి బాగుంది ఈ వృషభ రాశి వారికి. అయితే విద్యార్థులు కనుక చూసుకున్నట్టయితే ప్రథమ ద్వితీయార్థంలో ఈ రెండిట్లో కూడా వారికి మంచి కెరియర్ కనపడుతోంది. కెరీర్ అంటే మీరు ఏ కాలేజీలో సీట్లు వేసి పెడదామని అనుకుంటున్నారు, ఏ కాలేజీలో చేరదామనుకుంటున్నారు, లేదా కొత్త కొత్త ఎగ్జామ్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసుకుందాం అనుకుంటున్నారు. ఈ మాసంలో మీరు ఎప్పుడైనా చే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ప్రత్యేకించి బుధవారం నాడు కనుక మీ నక్షత్రానికి సంబంధించినట్టు తారాబలం చంద్రబలం చూసుకుని బుధవారం నాడు కనుక అప్లై చేసుకున్నట్టయితే సక్సెస్ మీ వెంటే ఉంటుంది. తర్వాత విదేశంలో వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళు కానీ, లేదా విదేశాలకు వెళ్ళి చదువుకుంటూ ఉద్యోగం చేసుకుందాము అని ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం కాబట్టి మీరు నిరభ్యంతరంగా మీ ప్రయత్నాలు మీరు చేసుకోవచ్చు. తర్వాత ఈ రాశిలో ఉండే స్త్రీలకు కుటుంబంలోనూ బయట మీ చుట్టుపక్కల మంచి కీర్తి ప్రతిష్టలు మీరు సాధించగలుగుతారు. మీకు వస్తాయన్నమాట. వద్దనుకున్నా మీకు మంచి పేరు వస్తుంది. మీ మీ రంగంలో అందరూ మీకు అనుకూలంగా ఉంటారు. ఉద్యోగస్తులైనా అవ్వచ్చు, వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలైనా అవ్వచ్చు, లేదా కుటుంబంలో ఉన్న స్త్రీలైనా సరే మీ మాటకు విలువ పెరిగే అవకాశం కనబడుతోంది. తరువాత స్త్రీలు కనుక వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుందామనుకున్నా, ఇందాక చెప్పినట్టుగా ఏ వ్యాపారంలో ఉన్న స్త్రీలైనా పురుషులకైనా ఒకటే ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే స్త్రీలు కదా అని ఎక్కువ లేదు తక్కువ లేదనమాట. వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలు కూడా ఇలాగే పెట్టుబడులు పెడదామనుకున్న ప్రథమార్థంలో చూసుకుని ద్వితీయార్థంలో చేసుకోవచ్చు. ఉద్యోగస్తులకి ఈ మాసంలో ఎలా ఉందంటే మా బదిలీలు అయ్యే అవకాశం కనబడుతోంది. అంటే దూర ప్రాంతాలకు కానీ లేదా ఉన్న దీంట్లోనే వేరే ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. కాబట్టి మీకు ఇష్టం ఉంటే మీరు ఆ దాన్ని కొనసాగించవచ్చు. లేదు మాకు ఈ ప్రాంతానికి వెళ్ళడానికి మాకు ఇష్టం లేదు అని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో కనుక మీ పై అధికారులకు ఒక చిన్న విన్నపం పెట్టుకుంటే కనుక, అయ్యా మాకు ఇటువైపు వద్దు అని మీరు విన్నపం పెట్టుకుంటే వారు ద్వితీయార్థంలో కనుక పరిశీలనకు తీసుకుని మీరు అనుకున్న ప్రాంతానికి బదిలీ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే దీనికి ఈ రాశిలో ఉండే వాళ్ళు ఏవైనా ఆటంకాలు కానీ విఘ్నాలు కానీ ఉంటే ఈ రాశిలో ఉండే మూడు నక్షత్రాల వారికి చెప్పదగిన ప్రత్యేకమైన సూచన అంటే వ్యవసాయదారులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, స్త్రీలకు కానీ, పురుషులకు కానీ అందరికీ కలిపి చెప్పే సూచన ఏంటంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయడం కానీ, లేదా విష్ణువుకు సంబంధించిన స్తోత్రాలు వినడం కానీ, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని, లేదా విష్ణువుకు సంబంధించిన ఏదైనా ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు ఏ పనికి వెడుతున్నారో ఆ పనికి సంబంధించి వెళ్ళే ముందుగా మీరు కనుక ఇది పఠించి కనుక వెళ్ళగలిగితే ఆటంకాలు తీరిపోయి మీకు అన్ని విధాల అనుకూలమైన అవకాశం కనపడుతోంది. అయితే పెట్టుబడులు పెడదాము అని అనుకున్నవారు, లేదా మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు, లేదా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కానీ ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు టార్గెట్స్ ఫిక్స్ చేసుకుంటే సక్సెస్ సాధించి ద్వితీయార్థంలో మీరు మరిన్ని టార్గెట్లు పెట్టుకునే ఆశ మీకు కనబడుతోంది కాబట్టి మీరు నిరభ్యంతరంగా మీ టార్గెట్లను మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఎలాంటి పరిహారాలున్నాయి, ఎలాంటి సూచనలు ఉన్నాయి ఇప్పుడు ప్రత్యేకించి చూద్దాము. ముందుగా కృతికా నక్షత్రం వారికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాల్సిందిగా తప్పనిసరి సూచన. ఆదివారం నాడు ఆదిత్య హృదయం చదవడం కానీ లేదా అర్ఘ్యం ఇవ్వడం కానీ ఈ నక్షత్రం వాళ్ళు చేయాలి. ఎందుకంటే రవిగ్రహానికి సంబంధించినటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వారు అవి దాటడానికి ఈ నియమాలు తప్పనిసరిగా, ఈ సూచనలు తప్పనిసరిగా పాటించాలి. ఆదివారం నాడు మాంసాహారాన్ని నిషేధించి సూర్యుడికి సూర్య గాయత్రి కానీ, సూర్య అష్టోత్తరం కానీ, సూర్యుడికి సంబంధించి జపం కానీ చేసుకున్నా మంచి ఫలితాలను పొందుతారు. సూర్యుడికి సంబంధించిన ఆ గ్రహానికి అనుకూలమైన పరిహారాలు కనుక చేస్తే ఆ స్వామి అనుగ్రహించే అవకాశం కనపడుతోంది. చెయ్యలేని వారు అంటే మాకు అవకాశం లేదు, మేము అటువంటి చెయ్యలేము అని అనుకున్న వాళ్ళు వినడం కానీ లేదా ఓం సం సూర్యాయ నమః అనే మంత్రం చదవడం కానీ లేదు అంటే సూర్యుడికి సంబంధించిన పన్నెండు నామాలు ఉన్నాయి, ద్వాదశ నామాలు అంటారు. ఆ నామాలని ఇరవై ఏడు సార్లు తలుచుకున్నా కానీ ఆ గ్రహానికి సంబంధించిన బాధలను గట్టెక్కడానికి ఇది ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది. మాంసాహారాన్ని ఆదివారం నాడు నిషేధించవలసిందిగా ప్రత్యేకమైన సూచన. రోహిణి నక్షత్రం వారు రోహిణి నక్షత్రం వారు ప్రతి సోమవారము, మనకి కార్తీక మాసం కూడా కాబట్టి విశేషమైన ఫలితం ఉంటుంది. ప్రతి సోమవారము నక్తము ఉండాలి. నక్తము అంటే ఏకభుక్తము అన్నమాట. సోమవారం నాడు మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఉల్లి వెల్లుల్లి ఇలాంటి ఘాటైన పదార్థాలు భోజనంలోకి తీసుకోకుండా ఉండడము, తర్వాత సాయంత్రం ప్రదోషకాలం అప్పుడు శివుడికి ఇంట్లో కానీ లేదా శివాలయంలో కానీ అభిషేకాలు చేసుకున్నా, దీపారాధన చేసుకున్నా విశేషమైన ఫలితం కనపడుతుంది.
తరువాత ప్రత్యేకించి చెప్పదగిన సూచన ఏంటంటే సోమవారం నాడు బియ్యం కేజీంపావు బియ్యము కనుక మీరు దానంగా ఇచ్చినా లేదా వండి ఎవరైనా పేదవాడికి కానీ లేదా ఎవరైనా బ్రాహ్మణుడికి కానీ మీరు శాకము ఇచ్చినట్టయితే, అంటే బియ్యంతో పాటు ఇతర శాఖలు కనుక మీరు ఇచ్చినట్టయితే చంద్రుడికి సంబంధించిన దోషాలు కానీ రవికి సంబంధించిన దోషాలు కానీ ఉంటే అవి పరిహారం అవుతాయి. వారి ద్వారా వచ్చే ఆటంకాలను మీరు తట్టుకోగలుగుతారు. అంటే వారు ఆటంకాలు లేకుండా చేసే అవకాశం కనబడుతోంది. తర్వాత ఈ మాసంలో వచ్చే మాస శివరాత్రి నాడు ఈ నక్షత్రం వాళ్ళు అంటే రోహిణి నక్షత్రం వాళ్ళు సోమవారం నాడు పంచామృతాది అభిషేకాలు చేసుకోవటం, లేదైనా ఏదైనా ఒక మధుర ఫలము తాలూకా రసాన్ని అభిషేకం చేయడము, లేదా మారేడు ఆకులు వేసిన దాంతో అభిషేకం చేయడము కానీ ఇలాంటివి కనుక శివరాత్రి రోజు, మాస శివరాత్రి రోజు తరువాత సోమవారం ప్రతి సోమవారం కనుక చేసుకున్నట్టయితే ఆ మీకు ఉండే ఒడిదుడుకులు పోతాయి, కష్టాలు కానీ ఏవైనా ఆటంకాలు అడ్డంకులు ఉంటే పోతాయి. తరువాత ప్రత్యేకమైన సూచన ఏంటంటే తెల్లని వస్త్రాలు అంటే పట్టు పంచెలు కానీ లేదా నూలు పంచెలు కానీ ఒక బ్రాహ్మణుడికి మాస శివరాత్రి రోజు కానీ ఏదైనా మీకు కుదిరిన సోమవారం రోజు కానీ దానంగా ఆ స్వామివారికి అంటే ఆయన ఒక బ్రాహ్మణుడికి మీరు ఇంటికి పిలిచి దక్షిణాది తాంబూలాలతో ఆ స్వామికి కనుక దానం ఇచ్చినట్టయితే, స్వామి అంటే పురో పురోహితుడు బ్రాహ్మణుడు అనమాట, ఆయనకి దానం ఇచ్చినట్టయితే కనుక మీకుండే అడ్డంకులు తొలగిపోయి ప్రత్యేకమైన సూచనగా ఇది చెప్పడం జరిగింది. తరువాత చంద్రగాయత్రిని మీరు తప్పనిసరిగా తొమ్మిది సార్లు కనుక పఠించుకున్నట్టయితే, సోమవారం నాడు పఠించుకున్నట్లయితే కనుక చంద్రుడికి సంబంధించిన చంద్రగ్రహానికి సంబంధించిన ఏవైనా దోషాలు ఉంటే అవి మీకు తీరిపోతాయి. తదుపరి మృగశిర నక్షత్రం వారు. మృగశిర నక్షత్రం వాళ్ళు తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చెయ్యవలసిందే. అది గుళ్ళో కానీ లేదా అంటే మీ ఇంట్లో కానీ రెండు పడగలు ఉన్న స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. ఆ తరువాత ఆ స్వామివారికి సంబంధించిన వల్లీ దేవసేన కృత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అష్టోత్తరం వినడం కానీ లేదంటే అభిషేకం చేసుకోవటం కానీ దర్శించడం కానీ చేయాలి. ఎందుకంటే ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్య అనుకూలం దాంపత్యం లేకపోవడం వల్ల ఒడిదుడుకులు రావడము, మాట పట్టింపులు రావడం వల్ల వారి దాంపత్యం అనుకూలంగా ఉండడానికి ఈ ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. ఇది భార్యాభర్తలకి, దంపతులకి. ఈ మృగశిర నక్షత్రంలో ఎవరైనా వివాహం కాని వారు, పురుషులు కానీ స్త్రీలు కానీ వివాహం కాని వారు ప్రత్యేకంగా చేయదగిన సూచన ఏంటంటే, ప్రతి మంగళవారం దీక్షలు పాటిస్తూ ఏకభుక్తం చేస్తూ భూశయనం అంటే భూమి మీద మాత్రమే పడుకుంటూ స్వామివారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైన అష్టోత్తరం ఉంటుంది, లేదా ఆ స్వామివారి మంత్రం ఉంటుంది, లేదా ఆ స్వామివారి గాయత్రి మంత్రం ఉంటుంది. దాన్ని కనుక పఠించినట్టయితే వివాహం కాని వారికి, సంతానం కాని వారికి, దంపతులకి ఈ ముగ్గురు కనుక ఈ మంగళవార నియమాలు పాటించినట్టయితే మీకు ఉండే ఏవైతే దోషాలున్నాయో, ఏవైతే పరిహారాలు ఉన్నాయో, అంటే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి మీరు గట్టెక్కడానికి అవుతుంది. ఇంకొకటి ఏంటంటే, కొంతమందికి వివాహం కాకపోవడానికి కాలసర్ప దోషాలు కానీ కుజ సంబంధించిన దోషాలు కానీ ఉన్నట్టయితే కనుక మీ మీ జాతక పరిశీలన కోసము ఎందుకు వివాహం కావట్లేదు, ఎందుకు పిల్లలు పుట్టడం లేదు, ఎందుకు మాకు ఆ భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు ఊరికూరికే వస్తున్నాయి అనే సమస్యలు కనుక మీకు ఉంటే కనుక మీరు మీ దగ్గరలో ఉన్న పండితులకు కానీ లేదా మీకు ఎవరైతే తెలుస్తారో వారి దగ్గరికి వెళ్ళి మీ జాతక వివరాలు తీసుకుని వెళ్ళి పరిశీలన చేసుకుని అందులో ఏమైనా ప్రత్యేకమైన సూచనలు కానీ పరిహారాలు కానీ ఉంటే అవి కనుక చేసుకుంటే మీరు అనుకున్న ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఈ సూచనలు పాటిస్తూ ఈ పరిహారాలు పాటిస్తూ మీ మీ ఆటంకాలను తొలగించుకొని సర్వే సర్వత్రా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే.